హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Nagaveni Universal. నేను మా చెల్లి సో చిన్న షాపింగ్ అలా ఉంటే వెళ్ళామండి. సో నెక్స్ట్ సండే మండేస్ అదే మామూలుగా అయితే బోనాలండి, ఆషాఢ మాసం బోనాలు Hyderabad లో. సో మేము అనుకోకుండా ఒక చిన్న షాపింగ్ అంటే వెళ్ళాము, చాలా బాగా జరిగింది. సో మధ్యలో అలా వడపావు తిన్నామండి. ఎంత బాగా జరుగుతుంది ఆ సౌండ్స్, అలా అరేంజ్మెంట్, ఆ పూలు అవన్నీ చాలా బాగా అనిపించిందండి. సో మొత్తం అలా సత్యం థియేటర్ దగ్గర, సో అక్కడ నుంచి అమీర్పేట మెట్రో సైడ్ మొత్తం అటు వెళ్ళాము. అసలు వెళ్ళడానికి కూడా లేదండి, చిన్న వర్షం పడుతూ ఉండింది. కానీ తప్పదు కదా, మనకు అవసరం ఉన్నప్పుడు వెళ్ళాల్సిందే. సో మా అలా మాట్లాడుకుంటా వెళ్తా ఉన్నాను నేను మా చెల్లి. సో గురుద్వార్ చూడండి, ఇక్కడ అమీర్పేటలో చాలా రోజులైంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో I think two thousand సిక్స్టీన్లో వెళ్ళాను అనుకుంటా అండి ఆ రూట్లో. దాని తర్వాత ఇప్పుడు వెళ్ళాను ఫస్ట్ టైం. సో ఆ కొద్దిసేపు మా చెల్లి తీసుకోవడం వల్ల, లేకపోతే ఇటు సైడ్ అవసరమే లేదండి. ఎందుకంటే ఇప్పుడు మెట్రో స్టేషన్స్ వచ్చాయి కదా. సో మెట్రోకి వెళ్ళడం, హాస్టల్కి రావడం, వెళ్ళిపోవడం అండి. సో అది చాలా రోజులైంది. ఒకసారి వెళ్ళి నేను దర్శనం కూడా చేసుకున్నాను అనుకుంటా అక్కడ గురుద్వార్లో. సో మళ్ళీ నెక్స్ట్ ఏమైనా అవకాశం వస్తే వెళ్ళి ఒకసారి వీడియో తీస్తానండి. వాళ్ళు మా మామూలుగా తీయనివ్వరు. సో ఇక్కడ దుర్గమ్మ టెంపుల్ ఉంటుందండి, చాలా బాగా ఫేమస్. ఒకప్పుడు నేను అక్కడ కుంకుమ పూజ అంతా అదే వారానికి అంతా వెళ్ళేటోళ్ళము ఫ్రైడే. సో అప్పుడప్పుడు ఫెస్టివల్స్కు చూడండి ఆ అమ్మవారి దగ్గరే అన్నీ ఉన్నాయండి. పూలు, నిమ్మకాయలు, ఆకులు, వక్క అదే మీన్స్ అమ్మవారికి సంబంధించిన వస్తువులు అలా కొంచెం కవర్ చేశాను. ఎందుకంటే చిరాగ్గా వర్షము అండ్ జనాలు అడ్డుకుంటున్నారండి ఫోన్ చూసుకోవడం. నాడికి ఓపికగా తీసాను. ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ మాల్స్ కూడా బాగుంటాయండి. అయితే రేట్ అదరగొడతాయి, చిన్నపిల్లలు అయితే మరీ ఎక్కువ ఉంటాయి. సో మేము చిన్నపిల్లలు తీసుకోవడానికి వెళ్ళామండి. సో చూడండి టెంకాయలు మొత్తం అన్నీ, ఎందుకంటే మార్నింగ్ అందరూ వచ్చి టెంకాయలు కొడతారు కదా, అన్ని అన్నీ రెడీ చేసుకుంటున్నారండి. సో ఫ్రెష్గా ఉన్నాయి పూలు అయితే చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో. చూస్తే కొనాలనిపించింది, బట్ ఏం చేయలేం కదా మనం అవన్నీ. టెంపుల్కి వెళ్ళే అదే మేమైతే ప్లాన్ చేయలేదులేండి, టెంపుల్కి జస్ట్ బయట నుంచి దర్శనం చేసుకున్నాము, అనుకోలేదు. సో చూడండి మెట్రో వెళ్ళిపోతుంది, train metro train Ameerpet Ameerpet side వెళ్ళిపోతుంది. చూడండి పూలు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. ఆ బాబోయ్, ఏ రోజు సాటర్డే అనుకుంటా మేబీ. గుమ్మడికాయలు అక్కడంతా ఏదో అంత ప్రాసెస్ ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో. వేపాకు కూడా పెట్టారండి, మనకు ఫ్రీగా దొరుకుతుంది కదా పల్లెటూళ్ళలో, బట్ సిటీలలో దొరకదు కదా. వేపాకు కూడా అమ్ముతున్నారు చూడండి. ఇదంతా మొత్తం Ameerpet South India shopping mall side. చూడండి అమ్మవారు ఎంత బాగుందో, చాలా కలగా ఉంది కదా. అంతే అండి, ఆడవాళ్ళే అంతా. సో అది దేవతలైన అమ్మాయిలు ఎవరైనా అంతే, మనకు ఆ పవర్ ఇచ్చారు దేవుడు. సో మనం యూటిలైజ్ చేసుకోవాలి చాలా మంచిగా. సో ఎప్పటికైనా అమ్మాయి అనేది మంచిగా చాలా లక్షణంగా లక్ష్మీదేవి లెక్క రెడీ అవ్వాలండి. సో ఈ షాప్కి అయితే వెళ్ళాము. సో అప్పుడే ఇంట్లో కలగా ఉంటుంది. అది అమ్మ రూపంలో అయినా, అమ్మాయి రూపంలో అయినా, కోడల రూపంలో అయినా, బిడ్డ రూపంలో అయినా, ఏ రూపంలో అయినా తను నిండుగా రెడీ అయితేనే ఆ ఇంటికే కళ అండి. సో అది ఫాలో అవ్వండి. సో ఈ రెండు డ్రెస్సెస్లో మా అమ్మాయికి ఒక డ్రెస్ తీసుకున్నాను. ఏ డ్రెస్ తీసుకున్నానో గెస్ చేయండి.
ఆయన అంటున్నాడు వీడియో కాల్ అనుకుంటున్నాడు, ఆయన ఫీల్ అయిపోయాడు. బట్ నేను అలా షార్ట్ తీసుకుంటున్నాను, బట్ ఆయన ఏమంటే వీడియో కాల్లో చూపిస్తాను అనుకున్నాడు. సో మంచిదే అనుకుని మేము కవర్ చేసాము, ఎందుకంటే కొందరు ఇష్టపడండి. సో ఇంకొక డ్రెస్ కూడా చేశారండి పట్టు మోడల్లో. సో ఈ డ్రెస్ కూడా తీసుకోవాలనుకుంటున్నాను, జస్ట్ ఇలా తీసాను, ఇది షార్ట్ రూపంలో అప్లోడ్ చేస్తాను. ఏ డ్రెస్ బంది ఒకసారి కామెంట్ చేయండి. మా అమ్మాయికి, మా అమ్మాయి ఛానల్ కూడా ఉంది, కివి పూర్ణిమ, కేఐవిఐ పిఆర్ఎన్ఎం. ఒకసారి చూడండి, ఛానల్ ఓపెన్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. చాలా చిన్న షాపింగ్ అయితే అయిపోయిందండి. అలా ఇద్దరం సో ఇది తీసుకుందామని చెప్తున్నాను. మా చెల్లి అనుకోకుండా నాకైతే షార్ట్ తీసింది, ఇలా నిలబడి అంటుంది. సో షార్ట్ అయితే తీసింది, అది అప్లోడ్ చేస్తానులేండి ఏ డ్రెస్ బాగుందో. ఆ డ్రెస్ అయితే నాకు నచ్చింది. సో మీకు కూడా నచ్చింది ఒకసారి కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత. అందుకే మా అమ్మాయి అమ్మవారి దగ్గరే అండి. సో అలా నడుచుకుంటూ మళ్ళీ వచ్చాము. జస్ట్ ఒక స్వీట్ కార్న్ తీసుకొని తినకుండా వచ్చామని, ఇంకేం చేయలేదు షాపింగ్, చిరాకు ఉంది. చూడండి అన్ని పోస్టర్స్ ఎలా పెట్టారో, ఎందుకంటే ఒక ఏరియాలో ఎలా జరుగుతుంది, మనం వెళ్ళి వచ్చి నచ్చిన వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు అనే విధంగా. ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంటుందండి, అమ్మవారి టెంపుల్, ఇక్కడ కూడా బాగా జరుగుతుంది. ఇది నెక్స్ట్ డే జరిగిందండి, అది కూడా ఈ వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ డే చూడండి అమ్మవారి దర్శనం చూడండి. మీకు కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి నేనైతే. ఎందుకంటే ఈ అమ్మవారిని నేను పదేళ్ళ నుంచి చూశానండి, అప్పుడు కూడా బాగా వెళ్ళేదాన్ని ఆ టైంలో. సెలవు రిటర్న్ రిటర్న్ అయితే వచ్చేసాము. సో మీ అందరి కోసం అయితే అలా కవర్ చేశానండి. సో నెక్స్ట్ డే సికింద్రాబాద్ బోనాలు అయితే కంపల్సరీ మీకు షేర్ చేస్తాను. ఒకసారి ఎలా ఉందో ఒకసారి వీడియో చూసి కామెంట్ చేయండి. చలో చలో బాయ్ అందరికి, బాయ్.